Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇన్ని రోజులు నా గొంతు బాగోలేకపోవటంతో అప్డేట్స్ ఇవ్వలేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఏమీ లేదు బావగారు, చెల్లెమ్మకు ఎలా ఉందో చూడాలి అనుకున్నాను, అందుకే లోపలికి వచ్చాను. సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్లుగా ఉన్నాను. మీరు ఏదో చెల్లెమ్మతో పర్సనల్గా మాట్లాడుతున్నట్లున్నారు అని అడిగాడు రేవంత్. అప్పటికే అతను వచ్చే సమయానికి దాక్షాయిని ఫేస్ దగ్గరగా రాజేంద్ర ఫేస్ ఉండటంతో రేవంత్ అలా అనుకున్నాడు. రాజేంద్ర చేసే తప్పుడు పనుల గురించి రేవంత్కి తెలియక. అమ్మయ్య, నా గురించి రేవంత్కి తెలియలేదు అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ, అది ఏమీ లేదు బావగారు, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, కలిసి ఉన్నది కూడా చాలా తక్కువ కాలం కదా, అందుకే తనకు ఇలా అయ్యింది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను, త్వరగా కోలుకోమని చెప్తున్నాను అంతే అని అతి కష్టం మీద పెదవుల మీదకు నవ్వును తెచ్చుకొని చెప్పాడు రాజేంద్ర. అవును బావగారు, నిజంగా మీ అంతటి కష్టం ఎవ్వరికీ రాకూడదు. మీ భార్య ఎప్పుడో చనిపోయింది అని అనుకున్నారు, కానీ బ్రతికే ఉంది. మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నిజంగా మీ ప్రేమ చూస్తుంటే మాత్రం నాకు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు చెల్లెమ్మని చూస్తుంటే చాలా అదృష్టవంతురాలు అనిపిస్తుంది. మీలాంట భర్త దొరికాడు కదా అని నవ్వుతూ అన్నాడు రేవంత్. అవును, చాలా అదృష్టవంతురాలు దాక్షాయిని అని సాగదీస్తూ చెప్తూనే భర్త చేతిలో చనిపోవటానికి పుట్టిన భార్య అని మనసులో అనుకుంటూ ఆమె వైపు చూశాడు రాజేంద్ర. డాక్టర్ చెప్పారు ఇప్పుడు చెల్లెమ్మకు పర్వాలేదు, బాగానే ఉంది అని. కాకపోతే మంటల్లో కాలటం వల్ల బొబ్బలు బాగా వచ్చాయి, ఒక 10 డేస్ తనని జాగ్రత్తగా పసిపిల్లలా చూసుకోవాలి అని అన్నారు. మీరు రుద్ర ఇద్దరు ఉన్నారు కదా, ఇక చెల్లెమ్మకు ఎటువంటి ప్రాబ్లం ఉండదులే, తన గురించి ఆలోచించవలసిన అవసరం కూడా ఉండదు అని వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమగా దాక్షాయణిని చూసుకుంటారు అని అనుకొని మాట్లాడాడు రేవంత్. దాక్షాయిని గురించి అంత గొప్పగా చెబుతూ ఉండటం రాజేంద్రకు నచ్చలేదు. అందుకే టాపిక్ మార్చాలి అని, అవును బావా మర్చిపోయాను అడగటం, మా కోడలు యష్మికి ఇప్పుడు ఎలా ఉంది? తను కూడా మంటల్లో చిక్కుకుంది అని తెలిసింది. తనకి ఇప్పుడు ఎటువంటి ప్రమాదం లేదు కదా? దాక్షాయినికి ఇలా అయ్యింది అని తెలిసేసరికి నేను వెంటనే ఇక్కడికి వచ్చేశాను.
కోడల్ని చూడటానికి కూడా వెళ్ళలేదు అని అన్నాడు రాజేంద్ర లేని బాధను కళ్ళల్లో మాటల్లో వలకబోస్తూ. అవును బావగారు, ఆ టైంలో ఇంటిలో దాక్షాయిని అలానే మీ సెక్రటరీ సురేష్ ఉండటంతో యష్మికి ఏమీ కాలేదు. మా అదృష్టం కొద్దీ రుద్ర ఆనందం కోసమో ఏంటో యష్మి కోమాలో నుంచి బయటకు కూడా వచ్చింది అని చిన్న చిరునవ్వుతో చెప్పారు. అవునా, కోమాలో నుంచి బయటకు వచ్చిందా అని అసహనంగా అన్నాడు. అప్పటికి ఆ న్యూస్ బయటకు రాకపోవటంతో తెలియలేదు. దాక్షాయిని గురించి మాత్రమే న్యూస్ బయటకు వచ్చింది, ఆమె బ్రతికింది, ఎటువంటి ప్రాబ్లం లేదు అని తెలియటంతో తనలో మరింత అసహనం పెరిగిపోయింది. అవునా, నేను ఒకసారి వెళ్ళి మా కోడల పిల్లని చూసి వస్తాను అని అన్నాడు రాజేంద్ర. కోడల మీద ప్రేమ ఉంది, కోమాలో నుంచి బయటకు వచ్చింది అంటే ఆనందంగా ఉంది అన్నట్లుగా. లేదు బావగారు, ఒక అరగంట వరకు ఆ రూమ్లోకి ఎవరిని ఎలో చేయొద్దు అని చెప్పారు డాక్టర్స్. ఇప్పటి వరకు రుద్ర కూడా యష్మి దగ్గరకు వెళ్ళి చూడలేదు. అలానే దాక్షాయినికి ఎలా ఉంది అనే కంగారులో ఉండటంతో యష్మికి ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగానే ఉంది, కోమాలో నుంచి బయటకు వచ్చింది కదా అనే ఆనందంలో డాక్టర్ చెప్పిన మాటను కాదు అనలేకపోయాం అని ఒక చిన్న బాధతో అన్నారు రేవంత్. కోమాలో నుంచి బయటకు వచ్చిన తన కూతురుని చూడలేకపోయాం అని. అలా వీళ్ళిద్దరు మాటల్లో ఉండగానే రుద్ర ఆ రూమ్లోనికి ఎంటర్ అయ్యాడు. రాజేంద్రలో మరింత అసహనం పెరిగిపోయింది. అబ్బా, రుద్ర ఇప్పుడే రావాలా? ఈ రేవంత్ని బయటకు పంపించి నా పని నేను పూర్తి చెయ్యాలి అనుకుంటే అలా కాకుండా జరిగిందే. నా చేతులతోనే దీనిని చంపేస్తే కానీ అప్పుడు నాకు మనశ్శాంతి ఉండదు. దీనివల్ల నాకు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రశాంతత దూరం అయ్యింది, నిద్ర లేకుండా పోయింది. ప్రతిసారి నేను ఇల్లీగల్ బిజినెస్ అంటూ చేయటం, ఇది సృష్టించిన ఆ రుద్రనేత్రుడు వచ్చి మొత్తం నాశనం చేయటం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. సంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్లుగా నా నాశనాన్ని నేను నా ఇంటిలోనే పెట్టుకుని ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను అని అనుకుంటూ రుద్ర రావటంతో అతి కష్టం మీద పెదవుల మీద చిన్న చిరునవ్వుని రప్పించాడు. రుద్ర కళ్ళతోనే రేవంత్ని బయటకు వెళ్ళమని చెప్పాడు. అక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా తెలియని రేవంత్ రుద్ర చెప్పటంతో ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుందిలే అని అనుకొని, సరే బావగారు, మేము బయట ఉంటాము, మీరు చెల్లెమ్మతో మాట్లాడి బయటకు రండి అంటూ రేవంత్ బయటకు వెళ్ళిపోయాడు.
రేవంత్ అలా ఆ రూమ్ నుంచి అడుగు బయట పెట్టడం, నర్స్ లోపలికి రావటం ఒకేసారి జరిగింది. యష్మి కోమాలో నుంచి బయటకు వచ్చిందంట కదా రుద్ర, ఇప్పుడే రేవంత్ చెప్పారు అని మనసులో ఉన్న అసహనాన్ని బయటకు చూపించకుండా పెదవుల మీద చిన్న చిరునవ్వుతో అడిగాడు రాజేంద్ర. తను అనుకున్న పని జరగలేదు అన్న కోపం రాజేంద్రలో ఇంకా అంతకంతకు పెరుగుతుంది కానీ తగ్గలేదు. అవునానా, యష్మి కోమాలో నుంచి బయటకు వచ్చింది. అది ఇలా కోమాలో నుంచి నాకు బయటకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ సంఘటన జరగటం నా మంచికే అనిపిస్తుంది. నా తల్లికి ఇలా జరిగిన యష్మి కోమాలో నుంచి బయటకు వచ్చింది. మరొక నెల రోజుల్లో ఖచ్చితంగా నా తల్లి మునుపటిలా తిరుగుతూ నా ముందు కనిపిస్తుంది. అది చాలు. ఇలా జరగటం వల్లే ఆమె మీద నా మనసులో ఉన్న ప్రేమ బయటకు వచ్చింది. ఇప్పటి వరకు అమ్మ ప్రమాదంలో ఉంటే కాపాడాను, కానీ ఇకపైన ఆమెకు తోడుగా, ఆమెకు అండగా ఈ కొడుకు ఉంటాడు. రుద్ర తల్లికి నీడై ఎప్పుడూ పక్కనే ఉంటాడు. ఎవరైనా సరే నా తల్లిని చేరుకోవాలి అంటే ముందు ఈ రుద్రను దాటి అడుగు వెయ్యాలి అని చాలా గంభీరంగా అన్నాడు రుద్ర. ఆ వాయిస్లోని బేస్కి ఒక్క క్షణం రాజేంద్ర భయంతో వెనక్కి అడుగు వేశాడు. ఎన్నో సంవత్సరాలుగా నా తల్లి ఎదురు చూసిన ఆ పిలుపు ఇప్పుడు ఇప్పటి నుంచి నేను ఆమెను పిలుస్తాను అమ్మ అని. నేను ఆమెను పిలిచే ఆ రెండు అక్షరాల అమ్మ అనే పిలుపు కోసం అమ్మ ఎంతో పరితపించింది. ఇప్పటి నుంచి అమ్మకు ఆనందం మాత్రమే తన కళ్ళ ముందు కనిపిస్తుంది. బాధ అనేది ఆమెకు తెలియకుండా చేస్తాను. నా భార్యకు అలా కావటం నేను ఆఫీస్ పనిలో బిజీగా ఉండటంతో కాస్త నిర్లక్ష్యం చేశాను ఏమో అనిపిస్తుంది ఇంటి మీద ధ్యాసను. కానీ ఇక పైన అలా ఉండదు. ఆఫీస్ వ్యవహారాల మీద ఫోకస్ ఎంత ఉంటుందో అంతకు రెట్టింపు ఫోకస్ నా ఇంటి మీద, నా ఇంటి చుట్టూ ఉన్న మనుషుల మీద ఉంటుంది అని ఇండైరెక్ట్గా తన ఫోకస్ మొత్తం రాజేంద్ర మీదే ఉంటుంది అని చెప్పకనే చెప్పేశాడు రుద్ర. ఈ రుద్ర తన ఫ్యామిలీ జోలికి వస్తే రౌద్రుడు అవుతాడు అన్న విషయం నా ప్రత్యర్థులకు తెలియాలి అని కసిగా అంటూనే రాజేంద్రను గట్టిగా హత్తుకున్నాడు. ఆ మరుక్షణమే రుద్ర మాటలు వింటూ ఉన్న నర్స్ భయంతో తన చేతిలో ఉన్న ట్రేని వదిలేసింది. ట్రేలో ఉన్న వస్తువులు అన్నీ ఒక్కసారిగా కింద పడిపోయాయి, చెల్లా చెదురుగా ఆ రూమ్ అంతా సౌండ్ చేస్తూ.
ముఖ్యంగా అతని కళ్ళు చూసి నర్సు భయపడిపోయింది. రుధిరవర్ణంలో ఉన్న ఆ కళ్ళు ఎవరి అంతం కోరుకుంటున్నాయి. అది గ్రహించిన నర్స్ పడిపోయింది. ట్రేలో ఉన్న వస్తువులు అన్నీ ఒక్కసారిగా కింద పడిపోయాయి, చల్లా చెదురుగా సౌండ్ చేస్తూ. ఆ సౌండ్కి ఉలిక్కి పడినట్లుగా వెనక్కి తిరుగుతున్న రాజేంద్రను గట్టిగా రుద్ర తన తండ్రి చుట్టూ వేసిన కొడుకు చేతుల పట్టుకి వెనక్కి తిరగలేక అలానే ఉండిపోయాడు. తన కొడుకు స్పర్శను వదిలిపెట్టాలి అనుకోక తన కొడుకు వల్లే ఇప్పుడు రాజకీయాల్లో తను పాజిటివ్గా మరలా చక్రం తిప్పగలుగుతున్నాడు అనే భ్రమలో ఉండిపోయాడు. సునామీ వచ్చే ముందు ప్రశాంతతలా, భూకంపం వచ్చే ముందు మౌనంలా, ప్రళయమే సృష్టించబోతున్న ఆ రుద్రుడే ఇలా తనని పైకి లేపి ఒక్కసారిగా నేల మీదకు విసిరేస్తాడు అని తెలియని రాజేంద్ర ప్రేమగా రుద్ర చుట్టూ చేతులు వేసి అంతే ఉంచాడు. నర్స్ భయంగా రుద్రను చూస్తూ సారీ సారీ సార్, తప్పైపోయింది అంటూ తడబడుతూ చెప్తూనే కింద ఉన్న ఇంజెక్షన్, సీజర్స్, కాటన్ అన్ని వస్తువులను జాగ్రత్తగా తీసుకొని తన ట్రేలో పెట్టుకుని పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళిపోవటంతోనే రుద్ర పెదవుల మీద భయంకరమైన, అంతకు మించి క్రూరమైన కిల్లింగ్ స్మైల్ బయటపడింది. దాని అర్థం ఏమిటో రుద్రకే తెలియాలి. త్వరలో అనుభవించే రాజేంద్రకు తెలుస్తుంది. రాజేంద్ర నడుము దగ్గర చీమ కుట్టినట్లుగా అనిపించటంతో రుద్ర చుట్టూ వేసిన చేతులను వెనక్కి తీసి తడుముకున్నాడు. కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. బహుశా నర్సు ట్రే కింద పడేసినప్పుడు ఏదైనా తగిలిందేమో అని అనుకున్నాడు రాజేంద్ర. అలా రుద్దుకొని వదిలేశాడు. ఈ 2 లైన్స్ గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో చాలా అవసరమవుతుంది. రుద్ర తన తండ్రికి దూరం జరిగి అప్పుడు ఏదో సాధించిన గర్వంతో తన తల్లి వైపు తిరిగి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఇక తన తండ్రిని చూడాలి అని కూడా రుద్ర అనుకోలేదు. రాజేంద్ర అసహనంగా ఫీల్ అయ్యాడు, తన కొడుకు అక్కడ ఉండటంతో తన భార్యను చంపలేకపోతున్నాను అని. అలానే తన కొడుకు తన తల్లి మీద ప్రేమతో ఎంత దూరమైనా వెళ్తాడు అని రాజేంద్రకు తెలుసు. అలానే తన తల్లి మీద ప్రేమతోనే ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు అని తన కళ్ళ ముందు జరిగిన ఒక సంఘటనే తనకి ఆధారంగా కనిపించింది. ఇప్పుడు తన తల్లి మీద ఉన్న అదే ప్రేమతో ఆ తల్లికి సెక్యూరిటీగా మారుతున్నాడు అని రుద్ర గురించి తలుచుకొని కష్టంగా ఫీల్ అయ్యాడు. దానిని తన మనసు జీర్ణించుకోలేకపోతుంది. రుద్ర చెప్పిన ప్రతి ఒక్క మాట తనకి వార్నింగ్ ఇస్తున్నట్లుగానే అనిపించింది. భయంతో అడుగు వెనక్కి వేస్తున్నప్పుడే రుద్ర తనని గట్టిగా హత్తుకోవటంతో ఆగిపోయాడు. లేదంటే ఖచ్చితంగా రుద్ర మాటలలోని బేస్ వాయిస్కి, రౌద్రానికి ఎప్పుడో ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయేవాడు, ఆ నర్స్ బయటకు పారిపోయి వెళ్ళిపోయిన విధంగానే.
ఇప్పుడు రుద్ర నార్మల్గా మాట్లాడుతూ ఉండటంతో కాస్త రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడే రాజేంద్ర సెక్రటరీ సురేష్ అక్కడికి వచ్చాడు. రాజేంద్ర, రుద్ర, దాక్షాయిని ఇద్దరిని కొన్ని నిమిషాలు చూసి దాక్షాయిని అంతం చెయ్యాలి అనుకున్న పని ఇక్కడ జరగదు, వేరే ప్లాన్ ఆలోచించాలి అని అనుకుంటూ రుద్ర భుజం మీద చేతిని వేసి ఒక్క క్షణం సపోర్టుగా ఉంచి మరుక్షణం ఆ చేతిని తీసి కళ్ళు మూసి తెరిచేలోపే ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాజేంద్ర. వెళుతున్న రాజేంద్రనే చూస్తున్న రుద్ర మనసులో ఒక రకమైన సాటిస్ఫాక్షన్ స్మైల్, అలానే కిల్లింగ్ స్మైల్ రెండు ఒకేసారి వచ్చాయి. అప్పటి వరకు రుధిరవర్ణంలో ఉన్న రుద్ర కళ్ళు కాస్త శాంతించాయి అని చెప్పవచ్చు. సురేష్ ఏమీ తెలియని అమాయకుల్లా, సార్ మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంటిలో ఎంత పెద్ద ప్రమాదం జరిగిందో తెలుసా? సమయానికి మేము ఉండబట్టే సరిపోయింది, లేదంటే ఇంకెంత ఘోరం జరిగేదో అమ్మగారికి అని వాళ్ళ మీద ఉన్న అభిమానం ప్రేమను వలకబోస్తూ చెప్పాడు. అవునరా, నిన్ను తీసుకొని వెళ్లకుండా పొరపాటు చేశాను. ప్రతి ఒక్క విషయంలో నాకు తోడుగా ఉన్నావు, కానీ ఈ విషయంలో నిన్ను తోడుగా తీసుకొని వెళ్ళకపోవటం నేను చేసిన తప్పులాగే అనిపిస్తుంది. అందుకే ఇదిగో అత్తా కోడళ్ళిద్దరూ బ్రతికారు, లేదంటే ఖచ్చితంగా పైకి పోయి ఉండేవాళ్ళు. అలానే అక్కడ నేను చేసిన పని ఎవ్వరికీ తెలియకూడదు అనుకున్నాను, కాబట్టే నిన్ను అక్కడికి తీసుకొని వెళ్ళలేదు. ఒకచోట నిజం తెలిసి ఇంకొక చోట ఆ నిజాన్ని సమాధి చేద్దాం అనుకుంటే సమాధి నుంచి ఆత్మలుగా అయినా బయటకు వచ్చి నన్ను పీక్కు తినాలి అనుకుంటుంది నా పెళ్ళం. ఏం చేస్తాం, ప్రస్తుతానికి ఇలా కానివ్వటమే అని మనసులో అనుకొని సురేష్ భుజం మీద చేతిని వేసి, నీ పని నువ్వు చాలా పర్ఫెక్ట్గా చేశావు సురేష్ అని అన్నారు. నీ మీద నాకు ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నా, సరే పద వెళ్దాం అని అతని భుజం మీద తట్టి ఫోన్ రావటంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజేంద్ర. అప్పుడే మహేంద్ర రాజేంద్ర దగ్గరకు రావాలి అని అనుకున్నవాడు దాక్షాయిని గురించి ఖచ్చితంగా రాజేంద్ర బాధపడుతూ ఉంటాడు. భార్య చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో తను అనుభవించాడు, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నాడు. అలానే దాక్షాయిని దూరమైనప్పుడు రాజేంద్ర ఎంతో బాధపడ్డాడు, ఇప్పుడు అలానే బాధపడుతూ ఉంటాడు అని ఓదార్పుగా ఫ్రెండ్కు తోడుగా నిలబడాలి అనుకున్నాడు. కానీ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోయిన రాజేంద్రను చూసి ఇక రాజేంద్ర వెనక వెళ్ళలేక చైర్లో కూర్చున్నాడు. అలా కరెక్ట్గా 30 నిమిషాలు గడిచేసరికి యష్మి కళ్ళు తెరిచి చూసింది. తను చుట్టూ చూడటంతోనే అర్థమైపోయింది హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నాను అని. కానీ తన పక్కన ఎవ్వరూ లేరు. తను కోమాలోనికి వెళ్లే ముందు నిండు నెలలతో ఉన్న గర్భిణి, ఇప్పుడు సాదా సీదాగా ఉన్న అమ్మాయి. అలా తనకే తెలియకుండా తన చెయ్యి పుట్ట మీదకు వెళ్ళిపోయింది.
అక్కడ పొట్ట ఎత్తుగా లేకపోవటంతో తనకు జరిగింది అన్నీ కూడా కళ్ళ ముందు కదులుతూ ఉండటంతో తన కడుపులో ఉన్న బిడ్డ బయటకు వచ్చిందా, బ్రతికిందా, లేదంటే చనిపోయిందా ఆ రోజు జరిగిన ప్రమాదంలో అని భయంతో కళ్ళు గట్టిగా మూసి తెరిచింది. తన వెనక కరణ్ తరుముతూ ఉండటం, కరణ్ నుంచి తప్పించుకోవటానికి తను ప్రయత్నం చేయటం తన కళ్ళ ముందు క్లియర్గా కనిపించింది. అప్పుడే తనకే తెలియకుండా ఆ తప్పించుకునే ప్రాసెస్లో స్పృహ కోల్పోయింది. ఇప్పుడు అది అంతా గుర్తుకు వచ్చి బాధపడింది. తను సంవత్సరం రోజులు కోమాలోనే ఉన్న విషయం తనకు తెలియదు. అప్పుడు కళ్ళు మూసింది, మరలా ఇప్పుడు హాస్పిటల్లో కళ్ళు తెరిచాను అని అనుకుంటుంది అంతే. ఏవండి, ఒకసారి మన అమ్మాయిని చూసి వద్దాం, డాక్టర్ చెప్పిన టైం కూడా దాటిపోయింది అని రేవంత్ అనటంతో సరే పద వెళ్ళి చూద్దాం అని రేవంత్ రేవతిని తీసుకుని ఒక అడుగు ముందుకు వేశాడో లేదో దాక్షాయిని రూమ్లో నుంచి రుద్ర బయటకు వచ్చి వాళ్ళిద్దరి వైపు సూటిగా చూశాడు. ఒక గంట క్రితం రుద్రని చూస్తే చాలా బాధగా, నిస్సహాయంగా అతనికి తోడుగా తల్లిలా ఉండాలి అని అనిపించింది రేవతికి. కానీ ఇప్పుడు రుద్రని చూస్తున్న తనకి ఎప్పటిలా మరలా తన వన్నులో వణుకు భయం మొదలయ్యింది. వెంటనే రేవంత్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఎక్కడికి వెళ్తున్నారు మీరిద్దరూ అని రుద్ర అడిగిన ప్రశ్నకు మీ అత్తయ్య యష్మిని చూడాలి అంటుంది, అందుకే యష్మి దగ్గరకు వెళ్తున్నాం అని రేవంత్ చెప్పటంతో అవునా, ఒక 10 నిమిషాలు ఆగండి, ఈ రూమ్కి షిఫ్ట్ అవుతుంది, అప్పుడు చూడొచ్చు అని గంభీరంగా చెప్పటంతో రేవంత్ కూడా సరే అన్నాడు. రేవతి మాత్రం తనకే తెలియకుండా తన తల నిలువుగా ఊపింది ఓకే అన్నట్లుగా. కరెక్ట్గా పదే 10 నిమిషాల్లో యష్మిని దాక్షాయిని ఉన్న రూమ్లోనికి షిఫ్ట్ చేశారు. ఆమె కళ్ళతోనే చుట్టూ చూస్తూనే ఉంది. అందరూ తన చుట్టూ ఉన్నారు. తన తల్లి తండ్రిని చూసి నా బిడ్డ అని అడగాలి అని నోరు తెరిచింది. కానీ ఆమె నోటి నుంచి మాట